హలో అండి, గుండె నిండా గుడి గంటలు సీరియల్లో ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామండి. ఇక సీరియల్లోకి వెళ్తే, ఏంటి ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నావు అంటుంది మీనా. మరి లేకపోతే ఏంటమ్మా, మీ ఇంటికి వెళ్తున్నప్పుడు ఇది మన ఇద్దరికి కామన్ బ్యాగ్, ఇందులో నాకు సంబంధించిన వస్తువులు కూడా ఉంటాయి కదా, వెతుక్కుంటాను అని అంటాడు బాలు. నా పనేదో నేను సైలెంట్గా చేసుకుంటుంటే నేనేదో నీ సామ్రాజ్యానికి సైలెంట్గా వచ్చి దొంగతనం చేస్తున్నట్టు క్వశ్చన్లు చేస్తున్నావంటి క్వశ్చన్లు అంటాడు బాలు. ఏం కావాలో చెప్తే నేను చూసిస్తాను కదా అంటుంది మీనా. నువ్వు అబ్బా నువ్వంతా సహనశీలివి శాంతశీలివి కాదమ్మా, పాత సినిమాల్లో సూర్యకాంతం ఛాయాదేవి టైపు. నా మీద నీకున్న కోపంతో నా వస్తువులు దాచిపెట్టి నాతో ఆడుకుంటావు. ఈ బాలు చాలా స్మార్ట్ అమ్మా, ఈ పూలగంప తెలివితేటలు నా దగ్గర కాదు, అండర్స్టూడ్ అని అంటుంటాడు బాలు. ఈ అతి తెలివితేటలకు ఏం తక్కువ లేదు అంటుంది మీనా అప్పుడు. ఇక బాలు తన కారు తాళాలు మీనా బయట కొంగుకు చుట్టుకొని ఉండటం చూస్తాడు. అప్పుడు బుజ్జిముండ ఇక్కడుందా అని చెప్పేసి పట్టుకోవాలని ప్రయత్నిస్తుంటాడు. అప్పుడు మీనా ఏమో సెల్ఫ్లో బట్టలు పెట్టడానికి పైకి లేస్తుంది, తనేమో బెడ్ పై పడిపోతాడండి. తర్వాత టక్కున షాక్ అయ్యి మీనా వెనక్కి తిరిగి చూస్తుంది. నీకు లైట్గా పిచ్చిన్నట్టుంది కదా అని చెప్పేసి అంటుంది. అప్పుడు బాలు ఏమో అవును, నిన్ను చేసుకున్న తర్వాత నీ పిచ్చి నాకంటిచ్చావు అంటుంటాడు. మీనా ఏమో సచ్చినోడు ఒంటి నిండా వెటకారమే అని చెప్పేసి సెల్ఫ్లో బట్టలు పెట్టడానికి వెళ్ళిపోతుంటుంది. మళ్ళీ బాలు తన వెనకాలే వెళ్ళి చీర కొంగు పట్టుకోబోతుంటే తను తిరిగి చూస్తుంది. అప్పుడేమో నీలపూరి గాజుల ఓ నీలవేణి అని చెప్పేసి పాటతో కవర్ చేస్తుంటాడు. మీనా ఏమో ఏయ్ ఏంటి నా చుట్టూ తిరుగుతుంటావు అంటే నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది అంటుంది మీనా. ఏ పిచ్చి పిచ్చిగా వాగావంటే ఒక్కటిస్తాను అంటుంది మీనా. ఇక బాలు ఏమో అది తీసుకోవడానికి ప్రయత్నిస్తుంటాడు. మీనా ఏమో చీపురు తీసుకొని ఇల్లు చిమ్ముకుంటూ ఉంటుంది. బాలు తన పైట కొంగుకున్న కారు తాళం తీసుకోవడానికి చాలా అవస్థ పడుతుంటాడండి. మీనా వెనక్కి తిరిగి చూస్తుంటుంది. తర్వాత మీనా ఏ పిచ్చా నీకు, ఏంటి నా చుట్టూ తిరుగుతున్నావు అని అడుగుతుంటే అప్పుడు బాలేమో నీ కాళ్ళని పట్టుకు వదలన్న చూడు అని అంటూ పాట పాడుతుంటాడు. అప్పుడు మీనా ఏమో అర్థమైంది, నీ వేషాలు ఎందుకో నాకు అర్థమైంది అని చెప్తుంటుంది. అప్పుడు బాలు ఏమో ఏమర్థమైందమ్మా అని అడుగుతాడు. మీనా ఏమో ఈ వేషాలన్నీ వేసి నా చుట్టూ తిరిగి నీ మీద నాకున్న కోపం పోగొట్టడానికి కదా అని చెప్పేసి బాలు మీనా బుగ్గ గిల్లుతాడు చిలిపి అంటూ. అప్పుడు బాలు ఏమో టక్కున తన చీర కొంగుకున్న తాళాలను తీసుకొని, చూడు నేను ఇప్పటి వరకు నీ చుట్టూ ప్రదక్షిణ చేసింది వీటి కోసం, ఈ పూలగంప పెద్ద సుందరంగని ఈవిడ చుట్టూ తిరుగుతూ పాట పాడతారు మరి అని చెప్పేసి అంటుంటాడు. అప్పుడు మీనా ఏమో కోపంగా ఉరిమి చూస్తుంటుంది. అప్పుడు బాలు, అమ్మ కత్తుల రత్నమ్మ ఉరిమి చూస్తుంది చాలు కానీ కొంచెం సైడ్ ఇస్తే పారిపోతాను, డ్యూటీకి వెళ్ళాలి అని చెప్పేసి అంటుంటాడు. చూడు ఈ సీన్లో నీకు ఒక మాట చెప్తాను, కుదిరితే గుర్తుపెట్టు, కుదరకపోతే రాసి పెట్టుకో, కానీ ఏదో ఒకటి చేసి మైండ్లో పెట్టుకో అని అంటుంటాడు బాలు. నీ వెంట పడే సీను నీకు లేదు, అంత తీరిక నాకు అంతకన్నా లేదు, అందుకని ఎక్కువగా ఊహించుకోకే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరప్ప అంటుంటాడు, వెళ్ళిపోతుంటాడు. అప్పుడు మీనా దిండు తీసుకొని బాలు వీపు మీద కొట్టేస్తుంది. అప్పుడు బాలు ఏమో అమ్మో రాక్షసి చంపేసిందని చెప్పేసి వెనక్కి వచ్చి, ఒసే దెయ్యం అలా కొట్టావేంటే అని అడుగుతాడు. అప్పుడు మీనా వీపు విమానం మోత మోగితే ఆ నొప్పే వేరు, ఇక వెళ్ళు అంటుంది. అప్పుడు బాలు ఏమో ఈ పూలగంపలో రాక్షస లక్షణాలు లారీ లారీలు ఉన్నాయి, కాస్త జాగ్రత్తగా ఉండటం మేలు అని పారిపోతాడు. అప్పుడు మీనా చీ అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో ట్రాఫిక్ పోలీసు రోడ్ పైన వెహికల్స్ ఆపుతూ ఉంటాడు. ఇంతలో కొత్తగా ఎంట్రీ అయిన హీరోయిన్ ఉంది కదండి, ఆవిడ వస్తుందన్నమాట. సార్ సార్ అర్జెంటుగా వెళ్ళాలి సార్ అంటుంది పోలీస్ కానిస్టేబుల్ ఆపుతుంటే. వెళ్దువు కానిలేమ్మా, 500 ఫైన్ కట్టు అంటాడు. 500 ఎందుకు కట్టాలి సార్, నాకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, బండికి ఆర్సీ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, నేను రోడ్డు మీద దర్జాగా కట్టడానికి రోడ్డు ట్యాక్స్ కట్టాను, మరి ఎందుకు కట్టాలి సార్, ఫైన్ ఎందుకు కట్టాలి సార్ అని అడుగుతుంది. అప్పుడేమో ట్రాఫిక్ కానిస్టేబుల్, ఎందుకా తల మీద హెల్మెట్ లేనందుకు అంటాడు. ఇలాంటి విప్లవం డైలాగులు ఆర్ నారాయణమూర్తి గారికి బాగుంటాయి కానీ నీ ఫేస్కు అస్సలు సూట్ అవ్వవు, ఫైన్ కట్టు అని చెప్పేసి ట్రాఫిక్ కానిస్టేబుల్ అంటాడండి. మీకు అస్సలు మనసు లేదు సార్ అంటుంది ఆ అమ్మాయి. ఏమ్మా ఒకేసారి అంత భారీ డైలాగ్ చెప్పావు అని అంటుంటాడు ట్రాఫిక్ కానిస్టేబుల్. అవును సార్, హెల్మెట్ పెట్టుకోలేదని ఫైన్ కట్టమంటున్నారు, కానీ ఒక ఆడపిల్ల ఎందుకు హెల్మెట్ పెట్టుకోవట్లేదని మీరు ఆలోచించట్లేదు అంటుంది. అప్పుడేమో ట్రాఫిక్ కానిస్టేబుల్, ఏమ్మా మీ తలలో ఏమైనా ప్రాబ్లం ఉందా అంటాడు. కాదు సార్, కాదు సార్, హెయిర్ మీద జాగ్రత్త ఉంది. ఒక రైతు పంటను ఎంత ప్రేమగా పెంచుతాడో ఒక ఆడపిల్ల కూడా హెయిర్ను అంతే ప్రేమగా పెంచుతుంది సార్. రైతు టైం టు టైం పంటకి ఎరువులు వేస్తాడు, నీళ్లు పెడతాడు. జుట్టు విషయంలో ఆడపిల్లలు కూడా అంతే సార్.
హెయిర్ మాస్క్ అని, ఆయిల్ అని, షాంపూ అని, కండిషన్ అని ఇలా పెడతారు సార్. మా సంపాదనలో సగం మా జుట్టుకే పెడతాం సార్. అంత జాగ్రత్తగా చూసుకునే జుట్టు ఊడిపోతే ఎంత బాధగా ఉంటుందో తెలుసా సార్ అంటూ, ఒక విషయం గుర్తుపెట్టుకోండి సార్, పెన్ పోతే కొనుక్కోగలం కానీ క్యాప్ పోతే కొనుక్కోలేం సార్, హెయిర్ పోతే అంతే సార్. అయినా మీకు తెలియదు సార్, జుట్టు విలువ మీకు తెలియదు సార్ అంటుంటుంది. అప్పుడేమో ట్రాఫిక్ కానిస్టేబుల్, తెలుసమ్మా నాకే తెలుసు జుట్టు విలువ అంటాడు. ఇక ఆ అమ్మాయి అతన్ని చూసి నవ్వు వస్తున్నా కానీ ఆపుకుంటుందండి. అప్పుడేమో ట్రాఫిక్ కానిస్టేబుల్, ఆడవాళ్ళకి బొట్టు మగవాళ్ళకి జుట్టు ఎంత ముఖ్యమో నాకు తెలుసమ్మా అంటుంటాడు. మనం ఫైన్ కట్టకుండా తప్పించుకోవడానికి, అలాగే మన దగ్గరున్న దిక్కుమాలిన హెయిర్ ఆయిల్ అంటగట్టడానికి మనకు అద్భుతమైన అవకాశం వచ్చింది అని అంటూ ఉంటుంది ఆ అమ్మాయి. సార్ జుట్టు లేదని మీరేం ఫీల్ అవ్వకండి, బేసిక్గా నేను ఒక బ్యూటీషియన్ని, 1 మినిట్ అని చెప్పేసి తన దగ్గరున్న హెయిర్ ఆయిల్ తీస్తుంది. ఈ హెయిర్ ఆయిల్ మీరు వాడండి సార్, దెబ్బకి పోతుంది అంటుంది. అప్పుడేమో ట్రాఫిక్ కానిస్టేబుల్, కాదు సార్ మీ బట్టతల ప్రాబ్లము, ఈ హెయిర్ ఆయిల్ జస్ట్ మీరు 3 మంత్స్ వాడితే మీ తల మీద జుట్టు నల్లమల ఫారెస్టులా దట్టంగా పెరిగిపోతుంది అంటుంది అమ్మాయి. అప్పుడేమో ట్రాఫిక్ కానిస్టేబుల్, ఆ ఆయిల్ వాడితే నిజంగా జుట్టు వస్తుందా అని ఆశ్చర్యపోతుంటాడు. మీ బట్టల తల మీద ఒట్టు సార్, ఇది ఫారెన్ హెయిర్ ఆయిల్ సార్, ఒక బ్యూటీషియన్గా నేను ఎంతోమంది క్లయింట్స్కి ఇచ్చాను. ఆడవాళ్ళేమో జుట్టు విరబోసుకొని తిరుగుతున్నారు, ఇక మగవాళ్ళైతే హెయిర్ కట్ కూడా చేయించుకోవట్లేదు సార్ అని చెప్పి కానిస్టేబుల్కేమో ఆ అమ్మాయి కహానీలు చెప్తుంటుందండి. నీ మాటలు వింటుంటే నాకేమో జుట్టు వచ్చినంత ఆనందంగా ఉందమ్మా, ఎంతమ్మా ఈ హెయిర్ ఆయిల్ అని చెప్పేసి కానిస్టేబుల్ అడుగుతుంటుంటాడు. ఇది ఫారెన్ సార్, మామూలుగా అయితే 5,000, కానీ నేను మీకు 3,000కి ఇస్తాను సార్ అని చెప్పేసి అంటుంటుంది. అప్పుడేమో కానిస్టేబుల్, నేను కాదమ్మా నువ్వు మంచిదానివి, 5,000 హెయిర్ ఆయిల్ 3,000కి ఇస్తున్నావు కదా అని చెప్పేసి అంటుంటుంది. తీసుకోండి అని చెప్పి అతను డబ్బులు ఇచ్చేసి ఆయిల్ తీసుకుంటాడు. ఆ తర్వాత అమ్మాయి ఫైన్ ఎంత సార్ అంటే, అయ్యో నువ్వు నాకు జుట్టును వరంగా ఇచ్చిన దేవతవమ్మా, దేవతలు ఫైన్ కట్టడం ఏంటమ్మా, వెళ్ళు అంటాడు. మళ్ళీ అతనికి ఏదో డౌట్ వచ్చి ఆగమ్మా ఒక నిమిషం అని చెప్పేసి, నిజంగా 3 నెలల్లో నాకు జుట్టు వస్తుంది కదమ్మా అని అడుగుతుంటాడు. ఆ అమ్మాయి ఏమో మీకు జుట్టు వస్తుంది కదా సార్, నన్ను నమ్మండి అని చెప్పేసి అంటూ వెళ్ళిపోతూ ఉంటుందండి. అప్పుడు వెళ్ళిపోతూ ఎస్ 200 హెయిర్ ఆయిల్ని 3,000కు అమ్మేస్తాను అని సంబరపడిపోతూ ఉంటుంది. ఇక తర్వాత మీనా మార్కెట్ నుంచి కూరగాయలు తీసుకొస్తూ ఉంటే వాళ్ళ ఇంటి పక్క ఆవిడ కనపడుతుందండి. ఆవిడ పలకరించి మీనా బాగున్నావా అని అడుగుతుంది. బాగున్నాను పిన్ని, నువ్వెలా ఉన్నావు అని అడుగుతుంది మీనా. పాపం మీ అమ్మ వాళ్ళ పరిస్థితి తలుచుకుంటే బాధ వేస్తుంది అంటుంది. మా అమ్మ వాళ్ళ పరిస్థితి చూసి బాధ వేయడం ఏంటి పిన్ని అంటుంది. బాధ లేకుండా ఎలా ఉంటుందమ్మా, 20 ఏళ్ళ నుంచి మీరు అదే ఇంట్లో ఉంటున్నారు. మరి అన్ని సంవత్సరాల నుంచి ఉంటున్న ఇంటిని ఖాళీ చేయాల్సిన పరిస్థితి రావడం అంటే మీకు ఎంత బాధగా ఉంటుంది అని ఆవిడ చెప్తుంటే మీనా ఏమో షాక్ అయిపోతుందండి. అయినా ఇంత సడన్గా ఇల్లు ఖాళీ చేయమని చెప్తుంటే మీకు ఇల్లు ఖాళీ చేయడం చాలా కష్టం కదమ్మా అని చెప్తూ ఉంటే అప్పుడు మీనా ఏమో, పిన్ని ఏం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు పిన్ని, మా అమ్మ వాళ్ళకి ఇల్లు ఖాళీ చేయాల్సిన పరిస్థితి రావడం ఏంటి, అసలు ఖాళీ చేయాల్సిన అవసరం ఏంటి అని మీనా అడుగుతుంటుంది. ఆవిడేమో ఓ అంటే మీ ఇంటి ఓనరు ఇల్లు ఖాళీ చేయమన్న విషయం మీనాకు తెలియదన్నమాట అనుకొని, ఏం లేదులేమ్మా నాకు కొంచెం అర్జెంట్ పనిందని చెప్పి వెళ్ళబోతూ ఉంటే మీనా ఆమె ఆపి, ఆగు పిన్ని ఏం జరిగిందో చెప్పు అంటుంది. అబ్బే అదేం లేదమ్మా అంటుంది ఆవిడ. ఏం లేకపోతే మీ అమ్మ వాళ్ళకు ఇల్లు ఖాళీ చేయాల్సిన పరిస్థితి వచ్చినందుకు బాధగా ఉందని ఎందుకు అన్నావు అని మీనా అడుగుతుంటుంది. చెప్పు పిన్ని ఏం జరిగిందో అంటుంటే ఆవిడేమో, అంటే అది మరి మొన్న మీ ఆయన ఇంటి ఓనర్ని కొట్టాడు కదమ్మా, అతని కోపం వచ్చి మీ అమ్మ వాళ్ళని ఇల్లు ఖాళీ చేయమని చెప్పాడు అని చెప్తూ ఉంటుంది. అప్పుడేమో మీనా జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఉంటుందన్నమాట. సరేమ్మా నేను వెళ్ళొస్తాను, నాకు కాస్త పనింది అని చెప్పేసి ఆవిడ వెళ్తుంది. అప్పుడు మీనా సరే పిన్ని అని చెప్పేసి, నేను ఏదైతే జరగకూడదు అని చెప్పేసి భయపడ్డానో అదే జరిగింది, ఇదంతా ఆ ముళ్ళ కంపగాడి వల్ల అని చెప్పేసి ఫోన్ తీసుకొని ఫోన్ చేస్తూ ఉంటుంది మీనా వాళ్ళ అమ్మకి. అప్పుడు మీనా వాళ్ళ అమ్మగారేమో ఫోన్ తీసి, మీనా బాగున్నావా అమ్మ, ఎలా ఉన్నావు అని క్షేమ సమాచారాలు అడుగుతుంది. మీ ఆయన ఎలా ఉన్నారు అని అడుగుతుంది. అప్పుడు మీనా కోపంతో ఫుల్గా తాగి తిరుగుతున్నాడు అంటుంది. అప్పుడు మీనా వాళ్ళ అమ్మ ఏమో, ఈ కోపమే వద్దమ్మా, అల్లుడు గారు మంచివారు, మాటకు మాట మాట్లాడి గొడవని పెద్ద చేయకమ్మా అంటుంటాడు. ఆ గొడవ అనవసరంగా నీ కాపురాన్ని సమస్యలో పడేస్తుంది, అర్థమైందా అంటుంది. అప్పుడు మీనా ఏమో, ఈ విషయాలన్నీ బాగానే చెప్తావమ్మా, కానీ చెప్పాల్సిన విషయాలు ముఖ్యమైన విషయాలు మాత్రం చెప్పవు, పోపుల డబ్బాలో డబ్బులు దాచిపెట్టినట్టు చాలా భద్రంగా జాగ్రత్తగా దాచిపెడతావు అంటుంటుంది. అప్పుడు మీనా వాళ్ళ అమ్మ ఏమో, ఏ విషయం నువ్వు మాట్లాడుతుంది అని అడుగుతుంటే మీనా ఏమో, ఇంటి ఓనర్ మిమ్మల్ని ఇల్లు ఖాళీ చేయమని చెప్పిన విషయం గురించి అంటుంది.
ఈ విషయం నీకెవరు చెప్పారో అని చెప్పేసి వాళ్ళ అమ్మగారు అడుగుతుంటే, ఎవరో ఒకరు చెప్పారులే, ఇంత గొడవ జరుగుతుంటే నాకు ఎందుకు చెప్పలేదు అని మీనా అడుగుతుంది. అదేం పెద్ద విషయం కాదులేవే, ఏదో చిన్న గొడవలేవే అంతే, ఈ విషయం గురించి నువ్వేం కంగారు పడకే సరేనా అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా సరే, ఆ ముళ్ళకంప చేసిన తప్పుకి మీరెందుకు శిక్ష అనుభవించాలి, మీరెందుకు ఇల్లు ఖాళీ చేయాలి అంటుంటే అప్పుడు వాళ్ళ అమ్మగారేమో, మీనా జరిగిందేదో జరిగిపోయింది, ఇక ఈ విషయాన్ని పెద్ద చేయకు, ముఖ్యంగా ఈ విషయం గురించి మీ ఆయనతో అస్సలు మాట్లాడుకో, పాపం అతను బాధపడతాడే అంటుంటుంది. అప్పుడేమో మీనా, అతను బాధపడతాడా, అతను బాధపడే రకం కాదు, బాధ పెట్టే రకం అంటుంది. అప్పుడు వాళ్ళ అమ్మగారేమో, మీనా ఈ విషయం నీకు వదిలేయమని చెప్తుంటే అర్థం కావట్లేదా నీకు అంటుంది. ఒకవైపు మీరు ఇల్లు ఖాళీ చేస్తుంటే ఎలా ఊరుకుంటానమ్మా, అసలు ఎలా ఉండగలను అని మీనా వాళ్ళ అమ్మగారితో అంటూ ఉంటుంది. ఇప్పుడే ఓనర్ గారితో మాట్లాడతాను అంటూ ఉంటే అంటూ ఫోన్ కట్ చేస్తుందండి. ఇక ఇంకోవైపేమో బాలు వాళ్ళ అమ్మగారు ఆటో అతనితో బేరమాడుతూ ఉంటుంది. ఏంటి భానువాయిపేట వెళ్ళడానికి 50 రూపాయలా అంటుంటే ఆటో అతనేమో, అవును మేడం చాలా తక్కువ అడిగాను అంటాడు. తక్కువ? నాకు రాజమండ్రి తెలియదు అనుకుంటున్నావా, నాకు పెళ్ళైన దగ్గర నుంచి ఇదే ఊర్లో ఉంటున్నాను తెలుసా అని ఆటో అతనితో గొడవ పడ్డం చూస్తుంటారు. నడుచుకుంటూ వెళ్తే 4 అడుగులు ఉంటుంది, దానికి 50 రూపాయలు అడుగుతావా, 30 రూపాయలు ఇస్తాను అని అంటుంది. అతనేమో 4 అడుగులు అంటున్నారు కదా నడుచుకుంటూ వెళ్ళండి అంటాడు. అప్పుడు బాలు అమ్మగారేమో, నడుచుకుంటూ వెళ్తాను లేకపోతే విమానంలో వెళ్ళిపోతాను నా ఇష్టం, నువ్వెవరు నడుచుకుంటూ వెళ్ళమని చెప్పడానికి అంటుంటే ఇక అమ్మాయి ఏమో స్కూటీ ఆపేసి చూస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు ఆ అమ్మాయికి ఒక ఐడియా వస్తుందండి, నా బండికి ఫ్రీగా పెట్రోల్ కొట్టించుకోవడానికి ఒక శాలరీ తగిలిందనమాట అని చెప్పేసి ఆవిడ దగ్గరకు వచ్చి మేడం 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 అని పిలుస్తూ ఉంటుంది. మీరు దానియాపేట వెళ్ళాలా, నేను కూడా అదే రూట్లో వెళ్ళాలి మేడం, నా బండి మీద డ్రాప్ చేస్తాను అంటుంది. నువ్వెవరో నాకు తెలియదు, మరి నీ బండి మీద నేను ఎలా వస్తాను అని బాలు వాళ్ళ అమ్మగారు అడుగుతుంటారు. అవసరమైన వారికి హెల్ప్ చేయడంలో తప్పేముందండి మేడం, ఉదాహరణకి ఎవరికైనా బ్లడ్ అవసరమైనప్పుడు మన బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయిందా లేదా అని చూస్తాం, కానీ వాళ్ళ మన బంధువులా చుట్టాలా అని చూస్తామా చెప్పండి అంటుంది. అప్పుడు బాలు వాళ్ళ అమ్మగారేమో, ఏంటోనమ్మాయి అర్థం కాకపోయినా అర్థమైనట్టే మాట్లాడుతున్నావు అంటుంది ఆ అమ్మాయి. ఆ తర్వాత ఏమో, మీరు బండి ఎక్కండి మేడం, మీకు అన్నీ తర్వాత అర్థమవుతాయి అంటుంది. బాలు వాళ్ళ అమ్మగారేమో, నువ్వేం చేస్తుంటావు అమ్మాయి అని అడుగుతుంటే, మీరేం చేస్తుంటావమ్మా అంటే, ఇదిగో ఇలా మీలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తుంటాను మేడం అంటుంది. నేను అడుగుతుంది బతకడానికి ఏం చేస్తావు అని, ఏదో చిన్న జాబ్ ఉంది అని చెప్పేసి రండి ఎక్కండి అని చెప్పేసి స్కూటీలో వెళ్ళిపోతూ ఉంటారు. సడన్గా ఒక దగ్గర అమ్మాయి పెట్రోల్ బంక్ ముందుకే స్కూటీ ఆపేసి ఆపేస్తుందండి. అప్పుడేమో ప్రభావతి, ఏంటమ్మాయి బండి ఆపావు, నేను దిగాల్సింది ఇక్కడ కాదు అంటే, నేను ఆపలేదు మేడం, ఇదే ఆగిపోయింది అని చెప్పేసి బండిలో పెట్రోల్ అయిపోయినట్టు నాటకం ఆడుతూ ఉంటుందండి. అప్పుడేమో ప్రభావతి, ఏమైందమ్మాయి రిపేరా అంటూ అడుగుతుంటుంటే, కాదు మేడం పెట్రోల్ అయిపోయింది అని అంటుంటే, అయ్యో మరి ఇప్పుడు ఎలా అని చుట్టూ చూస్తూ ఉంటారు. అప్పుడు ప్రభావతి, ఇదిగో అమ్మాయి టెన్షన్ పడక్కర్లేదు, ఇక్కడే పెట్రోల్ బంక్ ఉంది కదా. అవును మేడం, లక్కీగా పెట్రోల్ బంక్ దగ్గరే మన బండి ఆగిపోయింది అని చెప్తుంది. ఓకే మేడం మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి పెట్రోల్ కొట్టించుకొని వస్తాను అని చెప్పేసి వెళ్తూ ఉంటుంది. వెళ్తూ పర్సులో డబ్బులు తీసుకోవడానికి చూసుకుంటూ ఉంటుంది. అప్పుడేమో తన పర్సులో డబ్బులు లేనట్టు యాక్టింగ్ చేస్తూ, అబ్బా ఈరోజు ఏంటో మేడం బ్యాడ్ టైం ఎలా పట్టుకుంది, నేను కంగారులో పర్సు తీసుకురావడం మర్చిపోయాను మేడం అని ప్రభావతికి చెప్తూ ఉంటుంది. అయ్యో అవునా అని ప్రభావతి అనుకుంటూ ఉంటే, ఎవరినైనా కనీసం ఒక 100 రూపాయలు డబ్బులు అడుగుదాం అనుకున్నా కానీ ఇక్కడ ఎవరు నాకు తెలిసిన వాళ్ళు లేరు మేడం అని చెప్పేసి, ఇక్కడ నుంచి మా ఇల్లు చాలా దూరం, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. పోనీ మిమ్మల్నైనా అడుగుదామనుకుంటే మీరేమో ఇప్పుడే పరిచయం అయ్యారు, పైగా మీకు హెల్ప్ చేద్దామని లిఫ్ట్ ఇచ్చాను, మిమ్మల్ని అడగటం సంస్కారం కాదు, మీరు ఒక పని చేస్తారా అని చెప్పి అంటుంటే ప్రభావతి ఏమో చెప్పి అదమ్మా అంటుంది. మీరేమనుకోకపోతే మీరు ఇక్కడ నుంచి ఆటోలో వెళ్ళిపోండి, నేను బండిని నెట్టుకుంటూ మా ఇంటికి వెళ్ళిపోతాను అంటుంది. ఏంటి బండిని నెట్టుకుంటూ వెళ్ళిపోతావా, పెట్రోల్ అయిపోయినప్పుడు వెనక్కి నెట్టుకుంటూ వెళ్ళిపోతాం కదా, ఇంకెవరిని అడగలేం కదా అంటుంటే, సరే ఆ 100 రూపాయలు ఏదో నేను ఇస్తాను అని చెప్పేసి ప్రభావతి అంటుంది. అప్పుడు అమ్మాయి ఏమో ఎస్ మన బుట్టలో పడిపోయింది అనుకుని ఆనందపడిపోతూ, అయ్యో వద్దు మేడం, మీరెవరో నాకు తెలీదు, మీ దగ్గర 100 రూపాయలు డబ్బులు తీసుకోవడం బాగోదు అంటుంది. ప్రభావతి ఏమో పర్వాలేదులేమ్మా, ఎదుటి వాళ్ళకి సాయం చేసే గుణం ఉంది నీ దగ్గర, 100 రూపాయలు తీసుకుంటే ఏం కాదులే తీసుకో అని చెప్పేసి అంటుంది. మేడం మీరు ఎంత మంచివారు అని చెప్పేసి ఆ అమ్మాయి పొగుడుతుందండి. అప్పుడు ప్రభావతి ఏమో సరే ఆ విషయం నాకు తెలుసు, నువ్వు త్వరగా వెళ్ళి పెట్రోల్ కొట్టించుకుని రా, నేను త్వరగా వెళ్ళాలి అని చెప్పేసి అంటుంది. ఇంకా తనేమో పెట్రోల్ బంక్ లోపలికి వెళ్ళి పెట్రోల్ కొట్టించుకొని వచ్చేస్తుందండి. ఇక ప్రభావతి ఏమో బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక అమ్మాయి ఎస్ ఈరోజు పెట్రోల్ డబ్బులు సాధించేశాను అని చెప్తుంది. ఇంకోవైపు ఏమో ప్రభావతి ఆటోలో వెళ్తే 50 రూపాయలతో పోయేది, నేనేమో ఈ అమ్మాయి బైక్ ఎక్కి 100 రూపాయలు సమర్పించుకున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అమ్మాయి బండి స్టార్ట్ చేసి వస్తూ ఉంటుంది. అప్పుడు ఇద్దరు మళ్ళీ బైక్ ఎక్కి.
ప్రభావతి ఫోన్ రింగ్ అవుతుంటే ఆ పాపు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, నువ్వు వెళ్ళమ్మా అని చెప్తుంది. ఆ అమ్మాయి ఏమో పర్లేదండి మీరు ఫోన్ మాట్లాడండి, తర్వాత నేను మిమ్మల్ని అక్కడ డ్రాప్ చేస్తాను అంటుంటే పర్లేదంలే నువ్వు వెళ్ళు అంటుంటే ఆ అమ్మాయి ఏమో వెళ్ళిపోతుంటుంది. తర్వాత ప్రభావతి ఇది మనోజ్ హాస్టల్ నెంబర్లో ఉందా, ఎందుకు ఫోన్ చేస్తున్నాడు ఇప్పుడు మనోజ్, ఒకవేళ కొంపతీసి వాడికి ఏమైనా ఇబ్బంది వచ్చిందా ఏంటి అని చెప్పేసి ఫోన్ ఆన్ చేసి హలో అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. ఏంట్రా ఫోన్ చేసావు, అక్కడ నీకేమైనా ఇబ్బందా అని మనోజ్ని అడుగుతూ ఉంటే, అమ్మ అలాంటిది ఏం లేదమ్మా, నాకు అర్జెంటుగా ఒక 20,000 కావాలమ్మా అని చెప్పేసి అడుగుతుంటాడు. అప్పుడు ప్రభావతి 1000 2000 అన్నట్టు అడుగుతున్నావేంట్రా, అయినా అంత డబ్బు ఎందుకురా నీకు, ఇప్పటికే 4 లక్షలు ఖర్చు పెట్టేశావు, అయినా బుద్ధి రాలేదా నీకు అంటుంటే అప్పుడు మనోజ్ ఏమో అమ్మ నన్ను ఎవ్వరేమైనా భరిస్తాను కానీ నువ్వు తిడితే నేను తట్టుకోలేనమ్మా, నేను డబ్బులు అడుగుతుంది జాబ్లో జాయిన్ అవ్వడం కోసం అంటుంటాడు మనోజ్. అదే కాదురా, ఉద్యోగంలో జాయిన్ అయితే వాళ్ళు నీకు డబ్బులు ఇస్తారు కానీ ఉద్యోగంలో చేరడానికి డబ్బులు నీకెందుకురా అని అడుగుతుంది ప్రభావతి. నాకు ల్యాప్టాప్ కావాలి కదమ్మా, సెక్యూరిటీ కింద డబ్బులు కట్టకపోతే నాకు జాబ్ ఇవ్వరు అంటుంటే అప్పుడు ప్రభావతి ఏమో అవునా, 4-5 వేలు అంటే సర్దగలను, ఒక్కసారి 20,000 అంటే నా వల్ల ఎలా అవుతుందిరా అంటుంటే అప్పుడు మనోజ్ ఏమో ప్లీజ్ అమ్మా ప్లీజ్, మంచి జాబ్ అమ్మా, అనవసరంగా పోతుందమ్మా అని చెప్పేసి వాళ్ళ అమ్మని బతిమలాడుతూ ఉంటాడు. జాబ్ లేకపోతే దరిద్రమైన హాస్టల్లో ఇంతకంటే దరిద్రంగా బతకాలమ్మా, ప్లీజ్ అమ్మా ఏదో ఒకటి చేసి డబ్బులు ఇవ్వమ్మా, నేను జాబ్లో జాయిన్ అయ్యి ఈ దరిద్రం నుంచి బయటపడతానమ్మా ప్లీజ్ అమ్మా అని బ్రతిమలాడుకుంటున్నాడు. అప్పుడేమో ప్రభావతి సరేలే నేను ఏదో ఒకటి చేస్తాను, నువ్వు బాధపడకు అంటుంటే మనోజ్ thank you అమ్మా thank you అని చెప్తుంటాడు. కానీ రేపటిలోపే డబ్బు కట్టాలమ్మా అంటే ప్రభావతి ఏమో ఏంటి రేపే డబ్బు కట్టాలా, సడన్గా నెత్తి మీద గుదిబండ పెట్టావేంట్రా అని అంటుంది. నా ప్రయత్నం నేను చేస్తాను, కాస్త పనిలో ఉన్నాను, మళ్ళీ చేస్తాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. అలాగే బాయ్ అమ్మ అని చెప్పేసి మనోజ్ కూడా ఫోన్ పెట్టేస్తాడు. డబ్బులు ఇవ్వగానే ఎంచక్క ఏ చెన్నైయో బెంగళూరు వెళ్ళి ఓ వారం రోజులు బాగా ఎంజాయ్ చేసి వస్తాను అని చెప్పేసి మనోజ్ అనుకుంటూ, ఎలాగో అమ్మని మోసం చేయడం మనకు వెన్నతో పెట్టిన విద్య కదా, డబ్బులు తీసుకొని జాబ్ ఇవ్వకుండా మోసం చేశాడు అని చెప్పేసి అమ్మ దగ్గర కవర్ చేయొచ్చు అని అనుకుంటాడు. ఇంతలో బాలు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వస్తే వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను, రే కొత్త పెళ్లి కొడుకు వచ్చాడ్రా అంటుంటే బాలు ఏంట్రా బొత్తిగా కనిపించకుండా నల్లపూస అయిపోయావు కదా అంటుంటే అప్పుడు బాలు ఏమో అవునరా అవునరా ఈ మధ్య కాస్త ఎండలో తిరుగుతున్నాను, అందుకే ఫేస్ కాస్త నల్లగా అయింది. టైం చూసుకొని బ్రాందీ షాప్కి వెళ్ళి 2 ఫుల్ వేసుకుంటే ఫుల్గా గ్లామర్ పెరిగిపోతుంది అంటుంటాడు. బాబు గ్లామర్ నల్లపూస అంటే ఈ మధ్య కనిపించడం లేదు అని అర్థం. నల్లపూస లేదు వెన్నపూస లేదు, 2 రోజులు మా అత్తగారింటికి వెళ్ళావు అందుకే ఇక్కడికి రావడం కుదరలేదు అని చెప్పేసి బాలు అంటుంటాడు. ఇంతలో ఇంకొక అతను అరే నువ్వు మారిపోయావురా, బాగా మారిపోయావు, నీ స్టైల్ మార్చేసావు అంటుంటాడు. ఒకప్పుడు పెళ్ళి గిల్లి లేకుండా సింగిల్గా ఉంటా అని చెప్పేశావు, ఇప్పుడేమో మీ అత్తగారింటికి మీ భార్య షాపింగ్లకు సర్వర్లా తిరుగుతున్నావు అని చెప్తుంటాడండి. ఇదండి ఈరోజు ఎపిసోడ్. నచ్చితే గన లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో. Thanks for watching.